Hi, hello, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to KUKKUSMOMKITCHEN. ఈరోజు మన రెసిపీ మటన్ దాల్చా అండి. ముస్లిమ్స్ మ్యారేజెస్లో బిర్యానీతో పాటు సర్వ్ చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క ప్లేస్ బట్టి ఒక్కొక్క పేరుతో చెప్తారు. కొన్ని ప్లేసెస్లో కలియా అని కూడా అంటారు దీన్ని. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లో వంద గ్రాముల వరకు శనగపప్పు తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని బాగా వాష్ చేసుకొని టూ అవర్స్ పాటు నానబెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు మటన్ తీసుకుంటున్నాను. మటన్ బోన్స్తో తీసుకున్నట్టయితేనే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. దీన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అండ్ టేస్ట్కి అకార్డింగ్ సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసుకుందాం. శనగపప్పు నానబెట్టుకున్నప్పుడే మటన్ కూడా మనం మ్యారినేషన్ చేసుకు పెట్టుకున్నట్టయితే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. దీనికి మ్యారినేట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకుందాం. తర్వాత శనగపప్పు నానిపోయిందండి. సరిపడినంత వాటర్ వేసుకోండి. తర్వాత అందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మనం దీన్ని కుక్ చేసుకుందాం. చూడండి, మనకి శనగపప్పు అన్నది కుక్ అయిపోయింది. మనం శనగపప్పు పట్టుకుంటే మనకి మెత్తగా ఉడికి ఉండాలి, అలాగైతేనే మనకి బాగా వస్తుంది. చూడండి, మనకి ఉడికిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇంకా తర్వాత మనం కుక్కర్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది ఇక్కడ యాడ్ చేసుకుందాం. ఇందులోనే స్లైస్గా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అంటే ఇక్కడ రెండు ఆనియన్స్ తీసుకుంటున్నాను పెద్దవి. దీన్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగితేనే దీని యొక్క టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. దీన్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. చూడండి, కలర్ అనేది మనకి చేంజ్ అయిపోయింది కదా. ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు పెద్ద టొమాటోస్ను కట్ చేసుకొని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని బాగా కలుపుకోండి. మనకి ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నట్టయితే మనకి టమాటాస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. చూడండి, మనకి టమాటాస్ మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనము ఈ స్టేజ్లోని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, ఇక్కడ యాడ్ చేసుకుందాం. తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లోని కలుపుకుంటూ మటన్ని మనం వేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల మటన్కి మసాలాలు బాగా పట్టుకుంటాయి అండ్ టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. వాటర్ మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మటన్కి కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అంతే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒకసారి మసాలాను మొత్తం కంప్లీట్గా ఒకసారి కలిపేసుకోండి. తర్వాత ఇందులోని ఇలాగా చీల్చి పెట్టుకున్న ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మూత పెట్టేసుకొని మటన్ నైంటీ పర్సెంట్ వరకు మనకి కుక్ అవ్వాల్సి ఉంటుంది. సో దానికి అకార్డింగ్ విజిల్స్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి.
సో మనకి ఇక్కడ మటన్ అనేది మనకి కుక్ అవుతుంది కదా, మనకి ప్రెషర్ పోయేలోపు మనం ఇక్కడ చింతపండు అన్నది మనం నానబెట్టుకోవాల్సి ఉంటుంది. మనం ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు తీసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒకసారి బాగా వాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకొని దీన్ని నానబెట్టేసుకోవాలి మనం. దీన్ని కూడా మనం ఇక పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మనకి మటన్ అనేది ప్రెషర్ అనేది రిలీజ్ అయిపోయింది కదా, ఇక్కడ మటన్ అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. మనం ఇలా పట్టుకున్నట్టయితే మనకి ఇలా పీస్ అయితే రిమూవ్ అవుతుంది కదా, మనకి ఇలా ఉన్నట్టు పర్ఫెక్ట్గా కుక్ అవుతున్నట్టు. తర్వాత మనం ఇక్కడ ఆనపకాయ ముక్కల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మనకి ఆనపకాయ రౌండ్గా ఉంటుంది కదా, అదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అవైలబుల్ లేకపోతే సొరకాయ ముక్కలైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇది కుక్ అవ్వడానికి నేను ఒక విజిల్ వరకు ఇక్కడ నేను ప్రెషర్ పెట్టుకుంటున్నాను. ఒక విజిల్ పెడితే ఎగ్జాక్ట్గా మనకి కుక్ అయిపోతుంది. చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇంతకన్నా మనకి స్మాష్ అయితే అవ్వకూడదు. ఆనపకాయ ముక్కలు మెత్తగా అయిపోయాయి అనుకోండి, మనకి టేస్ట్ కూడా బాగోదు. చూడండి, ఇలా పీసెస్ కట్ అయితే సరిపోతుంది. తర్వాత మనం ఇలాగా కుక్ అవుతుంది కదా, ఈ స్టేజ్లోని హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేసుకుందాం. తర్వాత ఆల్రెడీ చింతపండు మనం వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంత హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మరగనిద్దాం. చూడండి, ఇది బాయిల్ అవడానికి స్టార్ట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లోని ఇక్కడ శనగపప్పు చూసారా, మెత్తగా స్మాష్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇదంతా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఈ స్టేజ్లోనే కొంత ఉడికిన తర్వాత మీకు ఉప్పు కానీ కారం కానీ మీకు సరిపోలేదనుకుంటే ఈ స్టేజ్లోనే మీరు యాడ్ చేసుకోండి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను అయితే ఇక్కడ సాల్ట్ చెక్ చేస్తున్నాను. నాకైతే కారం అయితే సరిపోయింది, సాల్ట్ అనేది కొంచెం అవసరం పడుతుంది. తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా వేసుకొని కలిపేసుకోండి. సో ఇదంతా అయిపోయింది కదా. దీని తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోండి. కాడలతో ఉన్నదైతే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొన్ని ప్లేసెస్లో వంకాయ కూడా యాడ్ చేస్తారు కలియాలోని. చూడండి, మనకి ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్ అయిపోతుంది మనకి. సో ఈ స్టేజ్లో మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీరు చేసే ఒక లైక్ అండ్ పంపే కామెంట్ వల్ల నాకు ఇంకా బూస్టప్ చేసినట్టు అవుతుంది. మా మిగతా వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లోని లింక్స్ అనేవి నేను ఫార్వర్డ్ చేస్తున్నాను. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and comment, subscribe our channel and thank you for watching.